శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. దమనుడు కుబేరునిగా పుట్టుట. తొలుతట గుణనిధి తన ఉత్తరీయం అంచుతో వత్తి చేసి శివుడు ముందు దీపం పెట్టిన పుణ్యానికి తదుపరి జన్మలో దమనుడనే రాజుగా జన్మించి అగణిత శైవారాధనలతో దీపదానాలతో పుణ్యాత్ముడై ఆ మరుసటి జన్మలో సాక్షాత్తు బ్రహ్మదేవుని పౌత్రుడైన విశ్వవసుకు కుమారుడిగా జన్మించాడు. విశ్వవసుడి కొడుకు కాబట్టి వైశ్రవుడు అని వైశ్రవణుడని పిలుస్తుండేవారు. పూర్వజన్మలోని పుణ్యఫలం వల్ల గతం అతని స్మృతిలోనే ఉండేది. ఆ కారణంగా అతగాడు ఈ జన్మలో కూడా శివభక్తుడే విరాజిల్లసాగాడు. పవిత్ర భాగీరథీ తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి అనుపమానమైన తపస్సు ఆచరించాడు. ఆ తపస్సులో పూర్తిగా శుష్కించిపోయాడు. శల్యావస్థలో ఉన్న వైశ్రవణుడిపై దయతలచి సతీ సమేతంగా సాక్షాత్కరించాడు రుద్రుడు. హస్తమస్తక సంస్పర్శతో వైశ్రవణుని పూర్వ పరిమాణ దేహుణ్ణి చేశాడు. కళ్ళు తెరిచాడు వైశ్రవణుడు. అతనికి కంటికి ఆదిదేవుడినే అంటిపెట్టుకుని ఉన్న అమ్మవారు కనిపించారు. ఆమెను చూసి అసూయపడ్డాడు. అసూయగా చూశాడు. నేనెంత తపస్సు చేసి ఏం లాభం? నా స్వామికి సర్వస్వమైపోయిన ఈ నెలత కన్నా అధికుడును కాదు కదా. ఈమె తపస్సు ఎంత గొప్పదో కదా అనుకుంటూ ఆమెని అదే పనిగా చూడసాగాడు. మహాసాధ్వి మహేశ్వరి వైశ్రవణుడి చూపును గురించి వేదాతీతుడికి వివరించబోయింది. దరహసించాడు దాక్షాయణిపతి. పుత్రతుల్యుడి వైశ్రవణుడు కేవలం నీ తపోవైభవం చూసి అసూయ పడుతున్నాడే కాని అన్యదా భావించకు అని ఆమెకు బోధించాడు పరమశివుడు. అనంతరం వైశ్రవణుడితో, నాయనా, నీ తపస్సుకు ఆనందించాను. నవనిధులకు నిన్ను నాయకుడిగా అనుగ్రహిస్తున్నాను. యక్ష, కిన్నెర, కింపురుష, గుహ్యకులకు, పుణ్యజనులకు అధిపతివి అవుతావు. అలకానగరం నీ రాజధాని అవుతుంది. నీతో నేను మైత్రీపూర్వకంగా మసులుతాను. ఆ నిమిత్తంగా నీ రాజధానికి చేరువలోనే నివసిస్తూ ఉంటాను. ఈ దేవి నీకు తల్లి వంటిది. ఈమెకు కూడా నమస్కరించి ఆశీస్సులు పొందు అని చెప్పాడు. అలాగే నమస్కరించాడు వైశ్రవణుడు. అతనిని దీవించమన్నాడు రుద్రుడు. రుద్రాణి దీవించింది. నాయనా, నీ శివభక్తి నిర్మలమై దినదినాభివృద్ధి చెందాలి. నీ స్ఫుటిత నేత్రం గోరోచన వర్ణం కలిగి చూపరులకు అందంగా కనిపిస్తుంది.
హరుడిచ్చిన వరము అతి త్వరలోనే ఫలించాలి. అలాగే నా రూపవి భవాదులకు అసూయగ్రస్తుడవైన కారణంగా ఇక నుంచి కుబేరనామంతో వర్ధిల్లుతావు. నువ్వు కులపాలిక దీవెనలకు కృతార్థోహం అంటూ తలదాల్చాడు కుబేరుడు. అనంతరం కుబేరుడు అలకాపురి నేలసాగాడు. శివుడిచ్చిన వరం ప్రకారం కుబేరుడికి చేరువలోనే ఉండాలి కదా, అందుకని కుబేరుడి కోరికపై రుద్రుడు కైలాసానికి తరలాడు. శివాయ నమః.